మిత్రులారా నమస్తే, నేను మీ చిత్తలూరి. ఈరోజు మరో కవితతో మీ ముందుకొచ్చాను. కవితా శీర్షిక చిత్తు కాగితాలు. వీళ్ళు చచ్చినప్పుడు వీళ్ళ శవానికి చుట్టేది తెల్లని ముతకబట్టే, పట్టు పీతాంబరాలేమైనా చుడతారా? వీళ్ళ శవాల్ని కాల్చడానికి పిచ్చి చెట్ల కర్ర దుంగల్నే పోగేస్తారు. గంధపు చెక్కలేమైనా వాడుతారా? వీళ్ళంతా డబ్బుని ఏం చేసుకుంటారు? తినడానికి కావలసినంతున్న ఇతరుల కడుపు కొట్టడంలో కక్కుర్తి పడతారు. నానా అవినీతి చేసి సంపాదించడానికి హైరానా పడతారు. అక్రమంగా సంపాదించి సంపాదించి వీళ్ళేం చేసుకుంటారో డబ్బును. ఎక్కడా చోటు దొరక్కపోతే నవరంధ్రాల్ని డబ్బు కట్టలతో పూడ్చుకుంటారేమో. వీళ్ళ అక్రమ సంపాదనలోంచి ఒక్క రూపాయైనా పట్టుకుపోగలరా? డబ్బు ప్రస్తావనొస్తే చాలు ఉచ్చ నీచాలు మరిచి వ్యవహరిస్తారు. వీళ్ల మొహాల్లో రంగులు మారిపోయి జంతు లక్షణాల హావభావాలు కనిపిస్తాయి. రోజూ నవ్వే నవ్వులు విషపు నవ్వులని, ఒలకబోసే ఆప్యాయతలు ప్రేమలని, ఒట్టి నటనలని, వీళ్ళు మాట్లాడే మాటలన్నీ షుగర్ కోటెడ్ పిల్స్ అని తెలిసిపోతుంది. డబ్బు దగ్గర తేలిపోతుంది వీళ్ల భాగోతం. వీళ్ల మానసిక రోగాలు బయటపడతాయి. మాటలు చెబుతారు, మహామహుల్లా నటిస్తారు. నిత్యం వంచనతో బతికే వాళ్ళు, జీవించటం పూర్తిగా మరిచిపోయిన వాళ్ళు. చచ్చాక వీళ్ళనెవరు గుర్తుపెట్టుకుంటారు? నాలుగు చెల్లని నోట్ల కట్టలేమైనా ఉంటే ఇటు పడేయి మిత్రమా, నాలుగు చెల్లని నోట్ల కట్టలేమైనా ఉంటే ఇటు పడేయి మిత్రమా. చిత్తు కాగితాలు కూడా సిగ్గుపడుతున్నాయి వీళ్లను తగలేయటానికి. చిత్తు కాగితాలు కూడా సిగ్గుపడుతున్నాయి వీళ్లను తగలేయటానికి. ఇదండి మీ చిత్తలూరి కవిత్వం. ఇలా కొన్ని కొన్నిసార్లు ఒకటి రెండు రోజులు బిజీ వల్ల కుదరకపోవటం వల్ల మీకు కవిత పెట్టలేకపోతున్నాను. కానీ ఆ తర్వాత మళ్ళీ ఆ లోటును భర్తీ చేస్తూనే ఉంటాను. మరి మంచి కవిత్వాన్ని ప్రోత్సహించండి. పెద్ద మనసు మీది, మీరు మంచి కవిత్వాన్ని ప్రోత్సహించాలి. అడగడం కూడా నా బాధ్యత, ఎందుకంటే నా కవిత్వాన్ని మీరు ఎంతో ఆదరిస్తున్నారు. ఎందుకంటే మీ సపోర్ట్తోనే నేను మీకు ఇంకా మంచి మంచి కవితల్ని వినిపించగలను. ఆ నమ్మకాన్ని మీరు నాకు కలిగిస్తున్నందుకు మరోసారి మీకు నా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి నన్ను సపోర్ట్ చేస్తారు కదా. Love you all. Me Chittaluri.